ఇక్కడ కనబడుతున్న రెండు కనబడుతున్నాయి కదండి, ఈ రెండు కూడా మీకు Tea మరకలండి. ఇది నార్మల్ వాటర్. ఇప్పుడు నార్మల్ వాటర్ మీకు ఇక్కడ వేస్తున్నానండి, దీనిపైన వేస్తున్నాను. ఓకేండి. ఇప్పుడు దీనిపై మనం వేసేది దీని పేరు HB05 అండి. మీకు ఫోటో మీకు బాటిల్ కూడా చూపిస్తాను. దీని మీద వేసుకోవాలండి ఇలాగా. దీని పేరు బూస్టర్ పౌడరు. ఇది మనకు కనబడకుండా దీని అంత లెక్క ఈ పౌడర్ వేసుకోవాలి. ఇలా మీరు ఒక 5 నిమిషాలు ఉంచేస్తేనే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. 5 నిమిషాలు మొత్తం మీకు క్లియర్ అయిపోతుంది. ఇలా చేస్తున్నానండి. మీకు వాటర్ కూడా చూపిస్తానండి. క్లియర్ అయిందండి, ఇది కూడా క్లియర్ అయింది. ఇదిగోండి, ఇది కూడా క్లియర్ అయింది. ఇదిగోండి ఇక్కడ లైట్ కనబడుతుంది. ఇది కూడా మీకు అంటే వాషింగ్లో పోతుందండి. దీనికోసం మీరు ఇంకేం పట్టించుకోకర్లేదు. 100% మీకు క్లియర్ అయింది. ఇందాక మీకు ఈ డబ్బాలో చూపించాను కదండి, ఈ డబ్బాలోది ఇది ఒకటి అండి. దీని పేరు HB05. ఇది ఏంటంటే కలర్ బట్టల పైన Tea మరకలు, అరటికాయ డాగులు, బ్లడ్ మరకలు, జ్యూస్ మరకలు, కొబ్బరి నీళ్ళు, పసుపు కుంకాలు ఇలాంటివి ఏవైనా సరే కలర్ బట్ట మీద 100% మీకు తీస్తుందండి. దీంతో పాటు మీకు ఇది చూపిస్తున్నానండి. దీని పేరు బూస్ట్ పౌడర్ అండి. ఈ రెండు మీ దగ్గర ఉంటే మీరు సొంతంగా ఎన్ని ఇప్పుడు ఏమేమి చెప్పానో అవన్నీ మీరు సొంతంగా చేసుకోవచ్చండి. మీకు ఎవరికైనా కావాలితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ పంపిస్తామండి. మాది Lakshmi dry wash. మా ఫోన్ నెంబర్ 8985249507. అలాగే 20 తారీఖు నుంచి ఈ నెల 30 తారీఖు వరకు కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నామండి. ఎవరన్నా కొత్తగా డ్రైవర్స్ పెట్టాలనుకున్న వారు నాకు సంప్రదిస్తే మీకు ఒక్క రోజులోనే ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. కింద లింక్లో నెంబర్ కూడా పెడతాను. ఒకవేళ ఎవరన్నా కానీ ఇంటికి రాలేమో అనిపిస్తే మీ ఇంటికి వచ్చి డైరెక్ట్ ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. దానికైతే అమౌంట్ తీసుకుంటామండి.